పూర్తిగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కానీ ప్రజా సమస్యలను కానీ పక్కన పెట్టి ఏ రోజైతే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చి కూటమి ప్రభుత్వం అధికారం సాధించింది అని చెప్పి నిర్ణయించిన తర్వాత ఆ నిమిషం నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద దౌర్జన్యాలు, అక్రమ కేసులు బనాయించడాలు మనం చూస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటి విధంగా సుమారుగా రెండు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని హతమార్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. నడి రోడ్డు మీద కత్తులతో నరికేటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఆరు వందల యాభై నుంచి ఏడు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద భౌతికంగా దాడులు చేసి వాళ్ళని గాయాల పాలు చేసినటువంటి సందర్భాలు చూసాం. సుమారుగా రెండు వేల ఐదు వందల పైచిలుకు వైఎస్